రంజాన్ సందర్భంగా పెద్దంబర్పేట మున్సిపాలిటీ పరిధిలోని పసుమాముల మసీద్ వద్ద ప్రొపరేటర్ షేక్ మహమ్మద్ నేతృత్వంలో మధినా చికెన్ హలీం సెంటర్ ఏర్పాటు చేసి రుచికరమైన హలీంను విక్రయిస్తున్నారు. ఈ సందర్భంగా నిర్వాహకులు మాట్లాడుతూ గత 5 ఏళ్ల నుంచి ప్రజలకు రుచికరమైన హలీంను అందిస్తున్నామని అన్నారు. మా వద్ద 100% ప్యూర్ నెయ్యితో తయారైన చికెన్ హలీం అందుబాటు ధరలో లభిస్తుందని అన్నారు. రేటు తక్కువ, రుచి ఎక్కువ అనే నినాదంతో ప్రజలకు మంచి రుచికరమైన హలీంను అందిస్తున్నామన్నారు. నెల రోజుల పాటు ఉంటుందని అన్నారు. కావున ప్రజలు ఈ సదవకాశాన్ని వినియోగించుకోవాలని కోరారు. ఈ కార్యక్రమంలో షేక్ మదార్, పిల్లలు తదితరులు పాల్గొన్నారు.
రంజాన్ పండుగ నుంచి వచ్చింది మాది. 5 సంవత్సరాల నుంచి హలీం పెడుతున్నాము. దాతలు వస్తారు, మంచిగా తినిపోతారు మాకు.
దాంట్లో
అన్న అన్ని మసాలాలు, చికెన్,
చికెన్ అసలు రవా, మసాలాలు, నెయ్యి అంతా ఉంటుంది అందులో.
నెయ్యి, అన్ని కలుపుతారు.
ఎంత మన రేట్?
రేటు 70 సింగిల్ ఉంటుంది, 120 ఏమో ఫుల్ ఉంటుంది, 250 ఫ్యామిలీ ప్యాక్ ఉంటుంది.
అంటే మన
దగ్గర తక్కువ రేట్లో అమ్ముతారు, కానీ టేస్ట్ మంచిగా ఇస్తారు.
ఇలా అందరూ దేవుని దయతోని వచ్చి తినిపోతారు.
ఇంకా మూడు.
రావాలి మీ దయతోని, మాకు కూడా పుట్ట నింపుర్రి, మీరు కూడా తినండి.